ప్రశ్నలు సందేహాలు అడగండి.
నమస్తే స్వామీజీ. గురూజీ నమస్తే. ఇప్పుడు ఈ మంత్రము గురూజీ శుక్లపక్షము ఉత్తరాయణము శుక్లపక్షము చేయమని అన్నారు కదా గురూజీ. మరి 12 వరుసగా 12 రోజులు చేయాలన్నా లేక ప్రతి నెల అట్లా చేయాలన్నా గురూజీ?
ప్రతి నెలలో ఉత్తరాయణంలో ప్రతి ఏ నెలని చేసుకోవచ్చు.
వరుస అంటే 12 రోజులు వరుస 12 రోజులు వ్రతం అన్నారు కదా, అంటే వరుసగా 12 రోజులా లేక ఆ నెలలో శుక్లపక్షంలో పుల్లింగ నక్షత్రంలో అన్నారు ఆ రోజు అట్లా గురూజీ.
ఉత్తరాయణం ఆ రోజు హవనం చేసుకోవడానికి ఆ రోజు హవనం చేసుకునే నక్షత్రం. రోజు హవనం కాదు, రోజు హవనం కాదు, హవనం రోజు కాదు.
అంటే ఆ వ్రత గురూజీ
12 రోజుల ముందు ఉపవాసం ఉండాలి.
అచ్చా.
పాలు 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 మాత్రం తీసుకోవాలి.
12 రోజులు ఉపవాసం ఉండి చివరి రోజు మాత్రము ఈ దశ ధాన్యములతో తయారు చేసినటువంటి మంత్రం చేసినటువంటి ఆహారం అది తీసుకోవాలా గురుజీ?
ఆ రోజు చివరి రోజు
పౌర్ణమి నాడు
పౌర్ణమి నాడు ప్రయత్నం, పౌర్ణమి గరిష్టలు చూసుకోవాలి. 12 రోజులు అంటే ఇప్పుడు వస్తుంది, మనము తృతీయ
అది తృతీయ నుంచి వస్తుంది.
ప్రారంభం చేసుకోవాలి ఉపవాసం ఉంచడం. పౌర్ణమి వరకు 12 రోజులు అవుతుంది కదా, అలా
ఆ 12 రోజులు మాత్రం కేవలం పాలు మాత్రం తీసుకోవాలి గురుజీ.
చూసుకోవాలి. కంచు పాత్ర అంటే సరిపోతుంది. ఇప్పుడు మేడి కర్రతో చేసిన పాత్ర పళ్ళెం దొరకపోవచ్చు, కంచు పాత్ర వాడుకోవచ్చు అని చెప్పిన కదా. కంసే చమసే ఔదుంబరే కంసే చమసే. కంచ అంటే కంచు పాత్ర, కంచు పాత్ర వాడుకోవచ్చు. చమస అంటే పాత్ర. కంసే చమసే వా సర్వౌషధం ఫలానితి సంభృత్య. ఇప్పుడు కాదు, ఉత్తరాయణం లేదు ఇంకా. ఉత్తరాయణం వచ్చిన తర్వాత
అదే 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 గురూజీ. అవునవును.
గుర్తు చేయండి. ఇక్కడ కూడా ఆన్లైన్ కూడా కార్యక్రమం పెట్టుకోవచ్చు, ఎలా చేయాలో. మేము కూడా నిన్న నిర్ణయం చేసుకున్నాం, సంకల్పం చేసుకున్నాం.
ఓం
ఉత్తరాయణంలో ఇక్కడ కూడా ఓం గురుకుల ఆశ్రమంలో కార్యక్రమం పెట్టేది ఉంది.
ఓం ఓం
ఇంకా దాని కొరకు ముందు మంథనం చేసుకోండి, ఆత్మ మంథనం.
ఓం.
ప్రేరణ కొరకు, ఒక ప్రేరణ కొరకు ముందు ఆత్మ మంథనం ఎలా చేసుకోవాలంటే ఇలా ముందు ఇవన్నీ పాటించడం మంచిది.
అవును గురూజీ.
ఇది ఎక్కడ తీసుకెళ్తారంటే మంచి సంతానం కనాలంటే ఇవన్నీ పాటించాలి. చివరిలో వస్తుంది గర్భధారణ తర్వాత బ్రాహ్మణం.
అంటే ఎటువంటి ఔషధాలు సేవించాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి. నాలుగో బ్రాహ్మణంలో సంతానం గురించి కూడా వస్తుంది. మంచి సంతానం కావాలన్న భార్యాభర్తలు ఇవి పాటించాలి. ఈ 12 రోజులు ఉపసాద వ్రతం చేసి. ఈ ఉపసాద వ్రతం ఇంతకుముందు వచ్చింది మాకు, పూర్వమీమాంస దర్శనంలో వచ్చింది ఈ విషయం.
అవును గురు.
ఇక్కడ కూడా మంథ విషయం.
అవును.
శుభం. ఇంకా
ధన్యవాదములు గురు.
ఇంకా ప్రశ్నలు, సందేహాలు ఏమైనా అర్థమైందా మీకు? దీని విషయం అర్థమైందా? ఒక వాక్యం అని చెప్పే ప్రయత్నం చేయండి అర్థం చేసుకున్న వాళ్ళు. విన్నవాళ్ళు, సరిగా విన్నవాళ్ళు. సగం సగం విన్న వాళ్ళు మాట్లాడకండి. సగం సగం విన్న వాళ్ళకి సరిగా అర్థం కాదు. ఎప్పుడైనా వినడమే సంపద అన్నారు, ఇంతవరకు విన్నాం కదా, వినడమే సంపద నిజానికి. సరిగా విన్న వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు ఏం అర్థమైందో చెప్పండి. ఎవరు వినలేదు అన్నమాట.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి
ఓం గురూజీ.
చెప్పండి.
ఇప్పుడు గర్భాధానము చేసే వాళ్ళకేనన్నారు, మరి మామూలు వాళ్ళకి చేయొచ్చు కదా గురూజీ?
అందరికీ గర్భధానం అంత వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఇక్కడ చెప్పింది అందరికీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ప్రసంగం అక్కడ కూడా వచ్చింది, గర్భధానం కూడా వచ్చింది. మంథ ఇది చేసుకున్న తర్వాత గర్భధానం చేసుకుంటే బాగుంటుందని ఆ మాట వస్తుంది తర్వాత. ఆరోగ్యం బాగుంటుంది, చాలా శక్తి వస్తుంది, పుష్టి వస్తుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అటువంటిది ఇది. అన్ని ఔషధాల గురించి చెప్పలేము, కొన్ని ఔషధాలు ఉంటాయి ఇంకా, అశ్వగంధ శతర్ లాంటివి అని కలుపుకోవాలి. పళ్ళు అన్నారు, ఏ పళ్ళు అంటే అందులో డ్రై ఫ్రూట్స్ గురించి చెప్పలేదు, ఫలాలు అని అన్నారు అంతే, ఏ పళ్ళు చెప్పలేదు.
ఫలములు అన్నారు.
కాబట్టి ఆయుర్వేదంలో దొరుకుతుంది, దీనికి సమాధానం ఆయుర్వేదం. అక్కడ కూడా ఇటువంటి విషయాలు వస్తాయి. చరకంలో ఉంటుంది ఇది ఎక్కువ మటుకు. మంచి సంతానం ఎలా పొందాలో చాలా ఉపాయాలు ఉన్నాయి మన శాస్త్రాల్లో. వీరులు, శూరులు, బుద్ధిమంతులు, దేశభక్తులు అటువంటి వారు కూడా తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో వంగడాలను తయారు చేసుకుంటాం, హైబ్రిడ్ వంగడాలను కదా. ఎన్నో కొత్త కొత్త చెట్లు, పంటలను తయారు చేసుకుంటాం, జంతువులను తయారు చేస్తున్నాం కదా. జెర్సీ ఆవులను, రకరకాల ఆవులను, రకరకాల పందులను, కుక్కలను తయారు చేస్తున్నాం. మనుషులను తయారు చేసుకోలేకపోతున్నాం. చాలా వింత అనిపిస్తుంది.
మనుషులు కూడా తయారు చేయొచ్చు కదా, మంచి మనుషులను. అనిపిస్తుందా లేదా ఎవరికైనా?
అవును గురించి శ్రేష్టమైనటువంటి ఈ ఈ ఔషధీ గుణం ఉన్నటువంటి పదార్థాలు ఇవన్నీ పుష్టికరము, ఔషధ గుణం ఉన్నవి.
సరిగ్గా ప్లాన్ వేసుకుంటే మంచి మనుషులను కూడా తయారు చేయవచ్చు. ఉపాయం ఉంది. ఋషుల మహర్షి చెప్పినటువంటి ఉపాయాలు ఎన్నో ఉన్నాయి. అంటే మనం కొత్తగా అన్వేషించాల్సిన అవసరం లేదు, కొత్త ప్రయోగాలు చేసిన అవసరం లేదు. కానీ ఇప్పుడు వింత ఏంటంటే దాన్ని ఊరికి చెప్పడం కాకుండా, ఉపదేశాలు కాకుండా ప్రయోగం చేసి రుజువు చేయాలి. మనకు కావాల్సింది రిజల్ట్ కదా, ఫలితం కావాలి. ఊరికే మాటలు చెప్తే లాభం లేదు కదా, చూపించాలి అలా. అప్పుడు ప్రపంచం ఒప్పుకుంటుంది. ఊరికే చెప్తే ఏం లాభం, ఇలా ఉంది దివ్యమానం దివ్యమానం దివ్యమానవులు కాదు, ఊరికే కారు, చెబితే కారు. సిద్ధాంతం మాట్లాడితే కాదు, సిద్ధాంతాన్ని ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించాలి. ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని ఆచరించడమే రక్షణ అంటే. ఇంతకుముందు చెప్పుకున్నాం మనుస్మృతిలో, ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని ఆచరిస్తేనే రక్షణ పడుతుంది. ఒక పరంపర, ఒక అలవాటు రక్షింపబడాలంటే ఆ పరంపరను అలవాటును మనం ఆచరించాలి కదా. ఉపాయాలు చాలా ఉన్నాయి, పాటించే వాళ్ళు లేరు. అంతేందుకు ఆరోగ్యం గురించి ఏ రోగం రాకుండా చూడవచ్చు. నేను ప్రయోగం చేస్తున్నాను కదా, 25 ఏళ్ళు అవుతుంది. 25 ఏళ్ళ నుంచి అసలు డాక్టర్ అవసరం లేకుండా, మందులు అవసరం లేకుండా జీవిస్తున్నాను. ఇది ఒక ప్రయోగం, అయినా అర్థం కావట్లేదు చాలా మందికి. నమ్మశక్యం కాదు కదా, నమ్మడం కష్టమే. అలా సాధ్యం అనిపిస్తుంది నాకైతే సాధ్యం, మరి సాధ్యమైంది కూడా నాకు. ఏదొచ్చినా ఏ డాక్టర్ సలహా కూడా తీసుకోను నేను, ఏ డాక్టర్ సలహా కూడా లేదు, ఆయుర్వేద డాక్టర్ సలహా కూడా లేదు. రహస్యం తెలిసింది కదా. ఇది సాధ్యమే, మంచి మనుషులను తయారు చేయడం కూడా సాధ్యమే. మనోర్భవ దైవ్యం జనం ఉంది కదా, జనయ దైవ్యం జనం. ముందు మనిషి కావాలి. అక్కడ మనోర్భ అంటే మనిషి కాదు నిజానికి, మనో అంటే మన జ్ఞానే, అవబోధనే. మంచి మనిషి, బుద్ధి ఉన్నవాడు కావాలి, జ్ఞానం ఉన్నవాడు కావాలి. మనోర్భ అంటే మనిషి కానీ మన మనుషులమే కదా, ఇంకా మనిషి కావడానికి అవసరం ఏంటి? మనిషి కమ్ము అంటే మనిషి కావడానికి అమ్మ మన మనుషులమే, కానీ ఏ మనిషి కావాలి? మనువు కావాలి. మనువు అంటే ఎవరు? బుద్ధిమంతుడు, జ్ఞాని అని అర్థం. మనువు అంటే జ్ఞాని. ఓ మానవుడా, నీవు జ్ఞాని వివేకివి కావని అర్థం. అసలు అక్కడ వివేకవంతులు కావాలి. అందరు మానవులే కానీ వివేకవంతులు లేరు కదా. బుద్ధిమంతులు కావాలి, వివేకవంతులు, విచక్షణ ఉన్నవారు కావాలి. మనోర్భవ జనయ దైవ్యం జనం. దివ్యమానం తయారు చేయాలి. ముందు మనం దివ్యమానం కావాలి కదా, మనం దివ్యంగా ఉండాలి.
చెప్పడం జరుగుతుంది కానీ చేయడం లేదు. ఎవరు నమ్ముతున్నారు? మోసం చేసేవారిని నమ్ముతున్నారు. ఎవరైతే నిజాయితీగా ఉంటే వారిని నమ్మడం లేదు, ఋషులు నమ్మడం లేదు, భగవంతుని నమ్మడం లేదు, భగవంతుడు చెప్పినట్టు వినడం లేదు. నిజంగా ఆరోగ్యం ఇది పాటించాలంటే పాటించరు, మోసపోతారు, హాస్పిటల్ పోతారు, లక్ష లక్షలు మోసపోయి చేస్తారు అక్కడ. మళ్ళీ ఆరోగ్యం వస్తుందా? అది గ్యారంటీ అంటే గ్యారంటీ కాదు. మనమే సంతకం పెట్టేయాలి, మన డబ్బులే మనమే సంతకం పెట్టాలి. ఏమైనా జరిగితే నేను బాధ్యత అని చెప్పేసి. ఆ డాక్టర్ బాధ్యత ఏం లేదు, డబ్బులు తీసుకుంటాడు చంపేస్తాడు కూడా, బాధ్యత లేదు, ప్రాణం కూడా పోతుంది. లేదా కొత్త రోగాలు వస్తాయి, సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. మనకు చీమ కుట్టినట్టు కూడా లేదు, మోసపోతున్నానని కూడా తెలియదు మనకు. గొర్రె కషాయం అన్నంతట అలా ఉంటుంది మనకి. ఋషులు నమ్మడం లేదు, నిజమైన పరంపర నమ్మడం లేదు, భగవంతుని నమ్మడం లేదు, వేదాలు నమ్మడం లేదు. మోసం చేసేవారు నమ్ముతున్నారు, నటించేవారు నమ్ముతున్నారు కదా. కాబట్టి ఋషులు నమ్మండి. ఈ పరంపర అందుకే చెప్పడం జరిగింది. ఋషి పరంపర, గురు పరంపర ఏంటో తెలుసుకోవాలి. అందుకే కొద్దిగా అక్కడ స్పర్శించడం జరిగింది. ఆరుణిపుత్రుడు ఉద్దాలకుడు వాజసనేయ యాజ్ఞవల్క్య మహర్షికి చెప్పడం జరిగింది, ఉపదేశించడం జరిగింది. యాజ్ఞవల్క్యుడు ఆ పరంపర తర్వాత చివరిలో మళ్ళీ వస్తుంది ఆ మాతృసప్తాక గురు పరంపర అని చెప్పేసి, గురు శిష్య పరంపర అంటే మాతృస్వామ్యం ఉండేదని చెప్పడానికి ఏ తల్లి కన్న బిడ్డ ఎవరికి ఉపదేశించినారు అంటే ఎవరు ఎవరికి ఉపదేశించినారు అని చెబుతూ తల్లి పేరు వస్తుంది. అది మన పరంపర, మన ఋషుల పరంపర. ఇంకేమైనా రహస్యాలు తెలిసినాయా ఈరోజు?
గురూజీ మళ్ళీ ఇది ఇంత పూర్తి అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ 4 భాగాలు చేయమన్నారు. తినడం కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం చెప్తారు మళ్ళీ.
నాలుగు భాగాలు, నాలుగు భాగాలు అంటే నాలుగు గ్రాసములు అంటే బాగా పళ్ళెం నిండా పెట్టుకుని నాలుగు ముద్దలు అంటే తినలేం కదా.
అది గ్రాస్
పళ్ళెం అంతా నిండా నింపుకుని నాలుగు ముద్దలు అంటే నాలుగు భాగాలంటే అంత తినలేము, నాలుగు ముద్దలు అంతే.
అంటే ఒక గ్రాసం అంటే తినగలిగినంత ఒక్క ముద్ద.
మనం ఎంత తినగలుగుతాం? ఆ ముద్ద మన ఇంత తింటాం అంతా ముద్దలు నాలుగు ముద్దలు పెట్టుకోవాలి, ఈ మంత్రాలు చెప్పుకొని తినాలి. ఆ భావనతో తినాలి. నాలుగు ముద్దలు అక్కడ భావన కూడా ఉంది, ఏ భావనతో తినాలో.
భావన ఉంటుంది.
వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. చివర్లో మళ్ళీ అది మళ్ళీ భూ కలుపుకోవాలి ఒకదానికి భూ, చివరికి భువ స్వాహ.
మళ్ళీ నిద్రించడం కూడా అగ్నికుండానికి అక్కడే పడుకుని పశ్చిమ దిశలో
అక్కడే పడుకోవాలి, పడుకోవాలి, తూర్పు వైపు
తూర్పు వైపు తలపెట్టి పడుకోవాలి.
ఇప్పుడు యజ్ఞగుండం ఉంటుంది కదా, కాళ్ళేమో పడమటి వైపు ఉంటాయి, తూర్పు దిక్కు తల ఉంచాలి.
అక్కడ.
చాలా మంది అడుగుతుంటారు తల ఎటు ఉంచుకోవాలి పడుకుంటప్పుడు అంటే, ఇది ఇక్కడ ఉపాయం చెప్పడం జరిగింది. యజ్ఞం చేసుకోవాలి, యజ్ఞగుండం వైపు తల ఉంచుకోవాలి, కాళ్ళు పడమటి వైపు ఉంచుకొని తూర్పు వైపు తల ఉంటున్నప్పుడు అకౌంట్కి అన్ని దిశల కంటే తూర్పు దిశ మంచిది పడుకోవడం. తూర్పు వైపు తల ఉంచుకొని పడుకోవడం అనేది. ఇంకా ఇంకా ఎవరికైనా ఏమైనా అర్థమైందా? విన్నారా? చెప్పండి ఎవరైనా విన్నవారు.
ధన్యవాదములు గురూజీ.
ఇంకెవరైనా చెప్పండి. విన్నవాళ్ళు, వినని వాళ్ళు కాదు, విన్నవాళ్ళు చెప్పండి. ఇంకెవరు విన్నారు? ఒక్కరే విన్నారా? విప్రనారాయణ గారు, లక్ష్మీ గారు మాత్రమే విన్నారు. వెరీ
గురూజీ వ్యవహారంలో తూర్పు దిక్కు కాకుండా దక్షిణ వైపు తల పెట్టుకోవాలంటారు గురూజీ. మరి
అంటారు. మీరు ఏమన్నా మీరే చెప్పినారు సమాధానం అంటారు అంతే.
అదే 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 మేము ఇంతవరకు దక్షిణ వైపే అని అనుకుంటుంటిమి, కానీ మీరు ఇవాళ చెప్పిన తర్వాత తూర్పు వైపు అని అనుకుంటున్నాను.
మీరు అన్నారు కదా, మంచిది పడుకోవడం, తూర్పు వైపు తల. రెండోది దక్షిణం.
వ్యవహారంలో ఏంటంటే తూర్పు దిక్కుకు దున్నపోతు కూడా తల పెట్టుకోదని అంటారు అన్నట్టు అట్లా.
అదొక కుట్ర.
ఓం.
ఇంకా ఎవరు వినలేదా? ఎవరు మాట్లాడట్లేదా? సరే, అది మీ ఇష్టం, మీకే నష్టం. వింటే
విన్నాము గురూజీ, విన్నాము.
చెప్పండి మరి, ఏం తెలుసుకున్నారు ఈరోజు? నేను అడిగిన ప్రశ్న ఏం తెలుసుకున్నారు? కొత్త విషయం, పాత విషయం చెప్పకండి. కొత్తగా ఏం తెలుసుకున్నారు, ఏం విన్నారు కొత్తగా? కొత్తగా విన్నారు.
కొత్తగా ఈ ఆహుతులిచ్చి అది గ్రాసము లాగా అదే 4 ముద్దలా పెట్టుకొని తినటం. తర్వాత అదే సంకల్పం చెప్పుకోవటం అదొకటి కొత్తది.
ఇది ప్రతిరోజు తినే ముందు సంకల్పం చెప్పుకొని తినాలమ్మా. నిజానికి అక్కడ నేర్పి ప్రతిసారి తినే ముందు సంకల్పం చేసుకొని తినాలి.
హ్మ్.
ఓం అన్నపతి అన్నస్య నోదేహనమేవస్య సుష్మణ ప్రప్రదాతారం తారిష ఊర్జం నోది విపదే చతుష్పదే మంత్రం చెప్తే కదా సంకల్పం అది కూడా.
హ్మ్. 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 ఆ!
పరిమిత పరమాత్మ
అది చెప్పుకుంటున్నాం కదా!
అన్నానికి అన్నపతి అని పరిమిత పరమాత్మ అని చెప్పేసి ప్రార్థన చేసి తింటాం.
హ్మ్.
సంకల్పం అక్కడ కూడా తారిష ఊర్జం, పోషణ ఇచ్చేటువంటి ఊర్జ అంటే ఎనర్జీని ఇచ్చేటువంటి ఆహారం ఉండాలి.
హ్మ్.
అనమే వస్తే ఏ రోగాలు రాకుండా ఉండే అటువంటి ఆహారం కావాలి. రోగాలను దూరం చేసే ఆహారం చేసి ప్రార్థన చేసుకొని తింటాం.
హ్మ్.
అటువంటి ఆహారం గ్రహించాలి.
ఇంకా ఎవరైనా
అదే ఉపసద వ్రతం అని చెప్పారు కదా, ఉపసద వ్రతం ఇది.
చేద్దాం. సంక్రాంతి సమయంలో గుర్తు చేయండి, నేను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తాను. మీరు ముందు గుర్తు చేస్తారో నేను ముందు గుర్తు చేస్తాను. పరీక్ష అందరికి.
<laughs>
ఎవరు మర్చిపోతారు,
మేమే గుర్తు చేస్తాం గురూజీ.
నేను మర్చిపోతారు, ఎవరు మర్చిపోతారు.
<laughs> ఓం నమస్తే గురూజీ.
ఇంకేమైనా ప్రశ్నలు సమాధానాలు ఉన్నాయా? శంకా సమాధానాలు, సందేహాలు, సూచనలు? విఘ్నాలన్నీ పోయినాయా? నిమజ్జనం జరిగింది కదా, అందరి విఘ్నాలు పోవాలి. మరి రేపు నుంచి అందరూ విఘ్నాలు లేకుండా ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఆరోగ్యం గురించి. అసలు విఘ్నం ఆరోగ్యమే. వ్యాధి స్థాన సంశయ ప్రమాదాల శివరతి అనే యోగ విఘ్నాలు ఉన్నాయి. ఆ యోగ విఘ్నాలు ఇప్పటి నుంచి పోవాలి, ఎందుకంటే వాతావరణం మారుతుంది ఇప్పటి నుంచి. ప్రయత్నం చేయండి. వచ్చేది దసరా, విజయదశమి, అందరికీ విజయం కలగాలని ప్రయత్నం చేయండి. అటువంటి ఆహారం తీసుకునే ప్రయత్నం చేయండి. తీసుకున్న ఆహారంలో వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి, అప్పుడు రోగాలు రాకుండా ఉంటాయి. ప్రయత్నం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు, వందనాలు. ఓం శం సర్వేభ్యో
గురూజీ.
చెప్పండి అమ్మా.
గురూజీ
చెప్పండి అమ్మా.
ఇవి వరి, ఎవలు, తిలలు, మినుములు, కొర్రలు, గోధుమలు, బఠానీలు, ఉలువలు. ఇంకొకటి ఏంటి గురూజీ?
ప్రియంగులు, కొర్రలు వచ్చినాయి, సజ్జలు.
సజ్జలు. గురూజీ, మీరు ధన్యవాదాలు కృతజ్ఞతకు నాకు అనిపించింది ఏంటంటే, కృతజ్ఞత అనేది భావము, ధన్యవాదాలు అనేది మనము తెలపడం, అది కృతజ్ఞత భావాన్ని తెలపడం అనిపించింది.
వశగ్రహం మళ్ళీ చెప్తాను, మీరు అనుకున్నా చెప్పకండి అమ్మా. నేను ఏం చెప్తున్నాను, ప్రమాణం ఉండాలి.
ప్రమాణం.
అనుకున్నా చెప్తే నేను కూడా అనుకున్నా చెప్తాను, అనుకున్నది కాదు కావాల్సింది ఇక్కడ, ప్రమాణాలతో చెప్పండి. నాకు ఉదయం కూడా గుర్తుకొచ్చింది. ధన్యవాదాలు, ఈ నమస్తే, ప్రణామాలు, వందనాలు, కృతజ్ఞతలు, వీటికి అర్థం ఉంది. ఎవరు చెప్తారని చెప్పేసి కానీ ఎవరు గుర్తు చేయలేదు, మీరు గుర్తు చేశారు. మీకు ఆశీర్వాదాలు, అభినందనలు. రేపు చెప్పండి సమాధానం ఎవరైనా. ధన్యవాదాలు అంటే ఏమిటి, కృతజ్ఞతలు అంటే ఏమిటి, రెండు ఒకటేనా? ప్రణామాలకు వందనాలకు నమస్తే అర్థం ఒకటేనా? దాని అర్థం ఏంటి? అధ్యయనం చేయండి, చదవండి, ప్రయత్నం చేయండి, అన్వేషించండి. శుభం. ముగించేద్దాం.